చదువుతో పాటు యువకులు క్రీడల్లో రాణించాలని Chandurthi sports club chairman Ajubhai అన్నారు. గురువారం చందుర్తి జనతా గ్యారేజ్ వర్క్ షాప్ వద్ద జూనియర్ వాలీబాల్ క్రీడాకారులకు వాలీబాల్ కిట్ అందించారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మాట్లాడుతూ యువకులు చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఉన్నత లక్ష్యాల వైపు దృష్టి పెట్టాలని సూచించారు. క్రీడలపై ఆసక్తి పెంచుకుని క్రీడల్లో రాణించాలని తెలిపారు. గ్రామీణ క్రీడలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని, పాఠశాల కళాశాలలో పీఈటీలను నియమించి క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జూనియర్స్ క్రీడాకారులు నిఖిల్, ప్రమేష్, రాఘవ, ప్రవీణ్, శివ, సన్నీ, అభిషేక్, సాయి, చరణ్, మనోజ్, ఇర్ఫాన్, మహేష్, జహీర్, గణేష్, భావేష్, యుగంధర్, శ్రీశాంత్, శ్రీవర్ధన్, వివేక్ తదితరులు ఉన్నారు.
తీసుకో మరి మంచిగా ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా మీకు సపోర్ట్ నాది ఉంటుంది, ఓకేనా? డ్రెస్సులు కానీ షూలు కానీ ఆడాలి. మీరు ఆడితేనే ఏం చేస్తారు, లేదంటే కరెక్ట్గా దాన్ని పక్కకు ప్రాక్టీస్ మంచిగా ఉంటుంది, అర్థమైందా? ఆడితే మంచిగా వ్యాయామం మంచి కసరత్తులు చేయాలి. మంచిగా పొట్ట ఉన్న అది ఉన్న పోతుంది. మంచిగా హై జంప్, లాంగ్ జంప్, కుక్కని కట్టుకొని ఊదాలి. ఎర్లీ మార్నింగ్ లేవాలి, మంచిగా రింగులు కట్టుకోవాలి. వాళ్ళ హైట్ చిన్న ఉన్నా అనుకో, వాళ్ళకు రింగులు కట్టించి అటు ఇటు ఊగిపోయాలి, హైట్ పెరుగుతుంది ఇప్పటి నుంచే, అర్థమైందా? అట్లా చేస్తేనే మంచి ఖతర్నాక్ ఉంటారు. ఏం లేదు, మనం పడుకొని 9 దాకా లేపకపోవడం కానీ, లేకపోతే సెల్ ఫోన్లో చూసినాం ఇన్స్టాగ్రామ్ గంటల కొద్ది చూస్తే టైంపాస్ అయితేనే ఉంటుంది. తెలుసు కదా, ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే టైం తెలియదు, ఇంత టైం అయిందా అని చెప్పేసి. మార్నింగ్ లేవండి, వాకింగ్, రన్నింగ్ చేయాలి, వాలీబాల్ ఆడండి, కొంచెం స్పోర్ట్స్ దృష్టి పెట్టండి, మీ హెల్త్ బాగుంటుంది. చూసినా కదా, 47 నాకు. All the best. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని యువకులు, జూనియర్స్ క్రీడాకారులు మరే నా దగ్గరకు వచ్చి, అంకుల్ మరే మాకు ఆడుకోవడానికి వాలీబాల్ క్రీడా సామాగ్రి లేదు, మరి మాకు కావాలి అని మరి నా దగ్గరికి వచ్చారు. మరి చాలా సంతోషం అనిపించింది. మరి నేటి యువకులు ఎక్కువగా క్రీడలపై మక్కువ చూపకుండా మరి ఎక్కువగా సెల్ ఫోన్లకు అడాప్ట్ అవుతూ, చెడు అలవాట్లకు అడాప్ట్ అవుతూ ఎక్కువగా బయట తిరుగుతున్నారు. మరి మా చందుర్తి యువకులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మరి 2 రోజుల నుంచి నా దగ్గరకు వచ్చి మరి మాకు ఆడుకోవడానికి వాలీబాల్ లేదు, మరి మా క్రీడలపై ఎవరు కూడా మాకు ఎంకరేజ్ చేస్తలేరు, మరి మాకు ఒక మంచి పీఈటీ ఉన్నట్లయితే మా స్కూల్లో కానీ లేకపోతే మా కాలేజీలో కానీ పీఈటీ ఉన్నట్లయితే మేము క్రీడలపై మక్కువ పెంచుకొని మేము క్రీడలపై దృష్టి పెడతామని చెప్పి యువకులు ఇప్పుడే చెప్పడం జరుగుతుంది. మరి యువకులకు ఈరోజు మన ఈ జూనియర్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ఒక వాలీబాల్ క్రీడా సామాగ్రిని అందజేయడం జరుగుతుంది. మరి మా రాబో రోజుల్లో కూడా ఈ యొక్క యువకులకు, జూనియర్స్కి మరి మంచి క్రీడా దుస్తులు, షూజు, మరి వాలీబాల్కి సంబంధించిన నెట్ కానీ ఇంకా దానికి సంబంధించిన లైటింగ్ కానీ ప్రొవైడ్ చేసే విధంగా మేము మా చందుర్తి గ్రామం తరఫున వీళ్ళకు మేము కృషి చేస్తాం. తప్పకుండా మేము వీళ్ళకి ఇప్పిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి యువకులు ఖచ్చితంగా చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ సెల్ ఫోన్లకు చాలా ఎంత ఎంత దూరం ఉంటే సెల్ ఫోన్లకు అంత బాగుంటుంది. సెల్ ఫోన్ల వల్ల రాబో రోజులలో కంటి చూపు మందగిస్తుంది, తలనొప్పి వస్తుంది, మరి బ్రెయిన్ పెరుగుదల అనేది కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే దాని రకరకాల అనేక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. మరి యువకులు దయచేసి చాలామంది యువకులు ఆలోచించి సెల్ ఫోన్లకు దూరం ఉంటేనే మరి ఆరోగ్యంగా బాగుంటారు. మరి క్రీడలకు చదువుతో పాటు క్రీడలో రాణిస్తేనే భవిష్యత్తు ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలంటే క్రీడలు అనేది తప్పనిసరి. మరి మానసిక ఉల్లాసం దృఢంగా ఉంటుంది. మరి యువకులు ఇప్పటి నుంచే మీరు రాబో రోజులలో మరి ఇంకా మంచిగా క్రీడలపై దృష్టి పెట్టి, చదువులపై క్రీడలపై దృష్టి పెట్టి మన చందుర్తి గ్రామానికి మంచి పేరు తెచ్చే విధంగా మంచి క్రీడాకారులు తయారై మన గ్రామానికి, మండలానికి, మన రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా మీరు కృషి చేయాలని ఈ సందర్భంగా యువకులకు తెలియజేస్తూ, మరి మీరు ఇంకా ముందు ముందు మీకు క్రీడలకు సంబంధించిన ఎలాంటి సహాయ సహకారాలను మేము అందించేందుకు చందుర్తి గ్రామం తరఫున మేము ముందుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.